ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఆ డబ్బులకు అన్నిటికీ కూడా వడ్డీ చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విషయం ఏంటని చూస్తే, ఏపీ సర్కార్ ఉద్యోగులకు పెన్షన్, గ్రాట్యుటీ చెల్లింపుల్లో కీలక మార్పులు చేయడం జరిగింది. ఆలస్యం అయితే కనుక వడ్డీ చెల్లింపులపై కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది. ఏపీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఈ ఆఫర్ ప్రకటించింది. ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్, గ్రాట్యుటీ చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ పెన్షన్, గ్రాట్యుటీ కనుక ఆలస్యం అయితే చెల్లించే వడ్డీలో ప్రభుత్వం మార్పులు చేసింది. గతంలో ఉన్న అన్ని జీవోలను ఇప్పుడు సవరించడం జరిగింది. తాజాగా జీపీఎఫ్పై ఎంత వడ్డీ ఉందో అంత మొత్తం మాత్రమే బకాయిలపై చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా ఆలస్యానికి పాలనాపరమైన అంశాలు కారణమైతేనే వడ్డీ వడ్డీ చెల్లింపులు అయితే ఉంటాయని తెలిపారు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా ప్రక్రియకు సంబంధించి ఆలస్యానికి కారణమైతే వారిపై శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటామని ఉత్తర్వుల్లో ప్రస్తావించారు. అంటే ఈ యొక్క ప్రక్రియకి ఎవరైనా ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగి కారణమైతే కనుక వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. తాజా ఉత్తర్వుల ప్రకారం నిబంధనలు పరిపాలనా యంత్రాంగంపై మరింత జవాబుదారీతనాన్ని పెంచుతుందని చెప్తూ ఉన్నారు. పరిపాలనా లోపాల వల్ల ఆలస్యం జరిగిందని తేలితేనే వడ్డీ చెల్లిస్తారు. అలాగే ఆలస్యానికి బాధ్యులైన ప్రభుత్వ ఉద్యోగి లేదా ఉద్యోగులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని కూడా ఈ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. పెన్షన్, గ్రాట్యుటీ ఆలస్యంపై గతంలో జారీ చేసిన అన్ని జీవోలను, మెమోలను కొత్త జీవోతో రద్దయ్యాయి. ఆలస్యమైన చెల్లింపులపై వడ్డీని సంబంధిత పరిపాలనా శాఖ, ఆర్థిక శాఖ ఆమోదంతో మాత్రమే మంజూరు చేయాల్సి ఉంటుంది. రిటైర్ అయిన ఉద్యోగుల డబ్బుల్ని సకాలంలో అందడం ఆలస్యమైతే నష్టపరిహారంగా వడ్డీ చెల్లించడం అనేది ఉద్యోగుల ఆర్థిక భద్రతను మెరుగుపరచడానికి ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న సానుకూలమైన చర్య అని అయితే చెప్తూ ఉన్నారు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై మాజీ మంత్రి వైఎస్ జగన్ ట్వీట్ చేశారు. చంద్రబాబు గారు, ఎన్నికలకు ముందు మీరు ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు ఏమిటి? ఇప్పుడు మీరు చేస్తున్నది ఏమిటి? తీపి తీపి మాటలతో అరచేతిలో వారికి వైకుంఠం చూపించి తీరా ఇప్పుడు వారిని మోసం చేస్తారా? నడి రోడ్డు మీద నిలబడతారా? ఇందుకైనా మీరు అధికారంలోకి వచ్చింది అంటూ, అలాగే మంత్రివర్గ సమావేశం జరిగిన ప్రతిసారి కూడా ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీల గురించి కానీ వారికి చెల్లించాల్సిన బకాయిల గురించి మీ నుంచి ప్రకటన వస్తుందని వాళ్ళు ఆశగా ఎదురు చూడడం, చివరకు ఉసూరు మనిపించడం మీకు అలవాటుగా మారిందని, కేబినెట్ సమావేశాల్లో మీ శ్రద్ధ అంతా భూపందారం మీద తప్ప ప్రజల మీద కానీ ఉద్యోగస్తుల మీద కానీ కాదు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజల మీద ఉద్యోగస్తుల మీద మీకున్నది కపట ప్రేమే అంటూ వైఎస్ జగన్ అన్నారు. అలాగే వారిని నమ్మించి వెన్నుపోటు పడవడం మీకు అలవాటే. మీరు పెట్టే బాధలు భరించలేక ఇప్పుడు వారంతా కూడా రోడ్డు మీదకి వస్తున్నారు. దాదాపు రెండేళ్ల కాలంలో ఉద్యోగులకైనా ప్రజలకైనా మీరు వెన్నుపోటే పొడిచారని చెప్పారు. ఇక వారికి ఇచ్చిన హామీలన్నీ మోసాలుగా మారిపోయాయి. అందుకే ప్రతి ఒక్కరూ రోడ్డెక్కుతూ మిమ్మల్ని ఎండగడుతున్నారంటూ వైఎస్ జగన్ అయితే ట్వీట్ చేశారు.